పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలోతెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మైలాబత్తుల ఐజక్ బాబు జన్మదిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కోశాధికారి మెంటే పార్థసారథి మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మద్దుల రాము, గంటా త్రిమూర్తులు పుష్పగుచ్చం ఇచ్చి వారి చేత కేక్ కట్ చేయించి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు యలమంచిలి శ్రీను, పతివాడ హరి, చల్లపోయిన గోవింద్, శ్యాంబాబు, విద్యురోతి రాఘవులు, హరి, పాల శ్రీరామదాసు, తెలుగుదేశం పార్టీ మాజీ కౌన్సిలర్లు మరియు ఇతర నాయకులు, జనసేన మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
గురుగారు వాయిస్
రీజన్
పట్టుకోండి గురుగారు, ఉండండి, కొంచెం అలాగే ఎదరగరండి గురుగారు.
చేయండి. ఓకే.
తర్వాత ఇస్తారు వాయిస్. కూర్చోండి, ఎదరగా కూర్చోండి.
మీరు అలా ఎడకం కొడుకు అవ్వట్లేదు. మీరు వెనక ఉండే తీయాలి ఫోటోలు. మీ చేతిలో
తీసే తీసే కవర్ తీసే. సీనియర్ నాయకులు, మాజీ కౌన్సిలర్, కోఆప్షన్ నెంబర్స్ అయినటువంటి మైలాబత్తుల ఐజక్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కోశాధికారి మెంటే పార్థసారథి గారి ఒక నాయకత్వంలో ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆయనకి శుభాకాంక్షలు తెలియపరచడం జరిగింది. మరి ఐజక్ బాబు గారు పార్టీకి ఎంతో కష్టపడి పనిచేసిన వ్యక్తి అని చెప్పి మన అందరికీ భీమవరం నియోజకవర్గ ప్రజలకి జిల్లా స్థాయిలో కూడా అందరికీ తెలుసు. ఎందుకంటే ఒక భీమవరం నియోజకవర్గ స్థాయిలోనే కాకుండా జిల్లా పార్టీ నాయకులతో కూడా ఎంతో సఖ్యగా సఖ్యభావంతో పనిచేస్తూ నిరంతరం పార్టీకి కృషి చేసే వ్యక్తి ఐజక్ బాబు గారు. మరి ఐజక్ బాబు గారు జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజున ఎంతమంది స్వచ్ఛందంగా వచ్చారంటే ఆయన గతంలో చేసిన పార్టీ సేవలకి. మరి పివి నరసింహరావు గారు ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు ఏంటి, తర్వాత పులపర్తి రామాంజనేయులు గారు శాసనసభ్యులుగా పనిచేసినప్పుడు ఏంటి, తోట సీతారామలక్ష్మి గారు మున్సిపల్ చైర్మన్ గా, మరి అలాగే మన పార్టీకి జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా పనిచేస్తున్న సమయంలో ఏంటి, నిరంతరం కూడా మెంటే పార్థసారథి గారు, తోట సీతారామలక్ష్మి గారు, అంజిబాబు గారు ఒక నాయకత్వంలో రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మరి ప్రజెంట్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నాయకత్వంలో ఎంతో ఎనలేని సేవలు చేసిన వ్యక్తి ఐజక్ బాబు గారు. మరి అలాంటి ఐజక్ బాబు గారు జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజున మేమంతా కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియపరుచునే కాకుండా రాబోయే రోజుల్లో ఆయన ఉన్నతమైన పదవులు సేకరించి మరి ఎప్పుడు ఎల్లప్పుడూ తెలుగుదేశం బలానికి బలోపేతానికి కృషి చేయాలని చెప్పి, ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని చెప్పి, అష్టైశ్వర్య ఆరోగ్యాలతో భోగభాగ్యాలతో పిల్ల పాపలతో ఆయన సరితూగాలని చెప్పి ఆ ఈశ్వర అల్లా యేసుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మరి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలియపరుచుకుంటున్నాం.
మాకు అత్యంత ఆప్తుడు, తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి, మాజీ కౌన్సిలరు, మాజీ కోఆప్షన్ మున్సిపల్ సభ్యులు, మిత్రుడు ఐజాక్ బాబు గారి జన్మదిన వేడుకల్ని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే మిత్రులతోటి ఎంతో అత్యంత వైభవంగా ఈ రోజున మరి ఐజాక్ గారి ఇంటి దగ్గర కేక్ కట్ చేసి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఐజాక్ బాబు గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా పార్టీకి అంకిత భావంతో పనిచేస్తాడు. అలాగే ప్రజలకి ఏ సమస్యలు వచ్చినా సరే ముందుండేటువంటి వ్యక్తి ఐజాక్ బాబు. అందరికీ తలలో నాలుకలా ఉండేటువంటి వ్యక్తి. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ సమస్య వచ్చినా ముందుండేటువంటి వ్యక్తి. మొన్న కరోనా టైంలో కూడా మరి యేసుపాదం, ఐజాక్, మరి మద్దుల రాము, ఇంకా కొంతమంది మా పార్టీ నాయకులు అందరూ కూడా ఎంతో సేవ చేశారు. ఎందుకంటే ప్రాణ భయం కూడా లెక్క చేయకోకుండా మరి ఎన్నో సేవలు అందించినటువంటి వ్యక్తి. అలాగే మరి పేదల ఎడల, అలాగే పేద విద్యార్థుల ఎడల ఎప్పుడు కూడా వాళ్ళ సమస్యలు పరిష్కరించడంలో ముందున్న వ్యక్తి ఐజాక్ బాబు. అతను పుట్టినరోజుకి తెలుగుదేశం పార్టీ తరఫున, ఆ మిత్రులు అందరి తరఫున కూడా ఆయనకి శుభాభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మరి తెలుగుదేశం పార్టీలో మంచి గుర్తింపు వచ్చే విధంగా మంచి పదవి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.